హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ పేరు పావురం మరియు కుందేలు Neethi katha. ఒక అడవిలో ఒక పెద్ద చెట్టు తొర్రలో ఒక పావురం నివసించేది. అది ఎంతో మంచిదైన స్వభావం కలిగి ఉండేది. ఒకరోజు అటుగా వచ్చిన ఒక కుందేలు తలదాచుకోవడానికి చోటు వెతుకుతూ అక్కడికి వచ్చింది. కుందేలు, ఓ పావురమా, బయట చాలా చలి ఉంది. నేను నీ ఇంట్లో కొంతసేపు తలదాచుకోవచ్చా? పావురం, నిస్సందేహంగా రావచ్చు. ఇక్కడ నువ్వు కూడా సురక్షితంగా ఉండగలవు అని చెప్పి కుందేలును లోపలకు ఆహ్వానించింది. కుందేలు చాలా సంతోషంగా లోపలికి వెళ్ళి కాస్త విశ్రాంతి తీసుకుంది. కొన్ని రోజులు గడిచాయి. కుందేలు అక్కడే ఉండిపోయింది. ఒకరోజు పావురం ఎక్కడికో వెళ్ళి వచ్చింది. వచ్చేసరికి కుందేలు ఇంట్లో ఉండి, ఇది ఇప్పుడు నాది అని చెప్పింది. పావురం, ఇది నా ఇల్లు, నువ్వు ఇక్కడ తలదాచుకోవడానికి అనుమతించాను, కానీ ఇది నీదని ఎలా అంటావు? కుందేలు వాదనకు దిగింది. ఇది ఇప్పుడు నా ఇల్లు, నువ్వేమైనా అనుకుంటే న్యాయం చేసేవారిని పిలుచుకురా అని చెప్పింది. అప్పుడు పావురం ఒక తెలివైన న్యాయవాదిని వెతుక్కుని వచ్చింది. ఆ న్యాయవాది ఒక నక్క. నక్క పరిస్థితిని అర్థం చేసుకుని, నేను ఈ విషయాన్ని సమీపంగా పరిశీలించాలి. ముద్దాయి కుందేలు లోపలే ఉండాలి, ఫిర్యాదుదారుడు పావురం బయట ఉండాలి అని చెప్పింది. కుందేలు ఇంట్లోనే ఉండిపోయింది. అంతే, నక్క ఒక్కసారిగా కుందేలుపై దాడి చేసి దాన్ని పట్టుకుంది. నీతి చెప్పడం కాదు, కర్మకు ఫలితం చూపించాలి అని చెప్పింది. పావురం నక్క తెలివిని మెచ్చుకుంది. ఆ తర్వాత పావురం తన ఇంట్లోనే తిరిగి ప్రశాంతంగా జీవించింది. ఈ కథలో ఉన్న నీతి ఏమిటంటే, నిజాయితీ, న్యాయం ఎప్పుడూ గెలుస్తాయి. వంచన చేయాలనుకునేవారు చివరికి తమదైన తీర్పును పొందుతారు. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? మీకు నా కథలు కనుక నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.